మేము అధికారంలో ఉండుంటే ఈ పాటికే 3 రాజధానులు అయితే పూర్తయిపోయాయి. ఇప్పుడు ఒక చంద్రబాబు వచ్చేసి ఒక భూ బకాసురుడిలాగా జనాల దగ్గర నుండి, రైతుల దగ్గర నుండి బలవంతంగా భూములు లాక్కుంటున్నారనే ఒక విమర్శలు అయితే బలంగా చేస్తా ఉన్నారు.
మరి 5 సంవత్సరాల్లో 3 రాజధానులు ఎందుకు కట్టలేదండి? 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారుగా, 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే మనకి కరోనా వల్ల ఆయన మొహం చూడకుండా ఈ 2 సంవత్సరాలు మనకి, నాకైతే ప్రాణానికి హాయిగా ఉందండి. మీ 3 సంవత్సరాలు అన్నా కానీ మనం ఇతను బాధపడుతున్నాం, కానీ అదే ఇంకొక 2 సంవత్సరాలు ఉండేది ఇంకెంత నరకంగా ఉండేదో ఊహించుకుంటానికే భయంకరంగా ఉంది. కనీసం ఇతను బయటకు రావడానికి చెట్లు కొట్టేసి పరదాలు పట్టుకొని అనేక రకాలుగా హింసలు పెట్టినటువంటి వ్యక్తి ఈయన భూబకాసురుడా? ఏ ఒక్క రైతు లేడండి. ఆడబిడ్డలను కూడా చూడకుండా, అన్నం పెట్టిన రైతును చూడకుండా బూటుకాలతో తన్నిచ్చింది ఎవరు? ఈయన కాదా? వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టించింది వీళ్ళు కాదా? మహిళల్ని మహిళా పోలీసులతో నువ్వు అదుపు చేయాలి, సిఆర్పిఎఫ్తోనో వాళ్ళకి సంబంధించిన వాళ్ళతోనో నువ్వు అదుపు చేయాలి. అలాంటిది మహిళల మీద బూటు కాలుతో కూడా తన్నిచ్చింది. ఇంకా వీడియోలు మర్చిపోతారా? అందరికీ తెలిసిందేగా. నువ్వు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు. గూగుల్లో కొడితే చక్కగా వాళ్ళ డేటా అంతా వాళ్ళు ఎలా పరిపాలించారు, రైతుల్ని ఎంత మర్యాదగా చూసుకున్నారు మొత్తం వస్తుందండి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏంటంటే విపక్షాలు గొంతు నొక్కే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇది కేవలం నా పర్యటనలోకి వచ్చేసరికి ఆంక్షలు విధిస్తుందని చెప్పి అంటున్నారు.
ఎవరన్నా కారులో వెళ్తూ ఉంటే మాజీ మంత్రి కానీ, లేకపోతే ముఖ్యమంత్రి కానీ, లేకపోతే జెడ్ కేటగిరీ వాళ్ళు కారులో వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు ఎస్కార్ట్ ఫాలో అవుతుంది. చక్కగా హోమ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ యంత్రాంగం చక్కగా పనిచేస్తుంది. వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు, సార్ మీకు ఇన్ని వెహికల్స్ పర్మిషను, ఇంతమంది వరకు మీకు పర్మిషను, ఇంత మించి మీరు ఎక్కువ రావద్దని చెప్తా ఉంటే ప్రతి ఒక్కరికి ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మీరు పేటిఎం పెట్టుకొని జన సమీకరణ చేసి ఆఖరికి సింగయ్య అనే వాళ్ళ కార్యకర్తనే బలి తీసుకున్నారంటే అది ఎవరు ఉద్దేశం అండి? రెండో విషయం, ఆల్రెడీ మొన్నటికి మనం చూసాంగా ఎస్పీ మీద కూడా కారు ఎక్కించామని చెప్తున్నారంట. ఎస్పీ మీద కూడా దౌర్జన్యం. ఆయన ఏం చెప్తున్నారు? చక్కగా మీరు ఎంతవరకు అయితే పర్మిషన్ ఇచ్చామో అంతవరకు రాని అంటే నేను మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నేనే వస్తాను మాజీ ముఖ్యమంత్రిని అంటే నువ్వు ఏ విధంగా వ్యవస్థల్ని నువ్వు అడ్డుకోవాలనుకుంటున్నావు, ఏ విధంగా బెదిరించాలనుకుంటున్నావు? నిజంగా ప్రతిపక్షాలు గొంతే కనుక మేము నక్కేసినట్లయితే రోజు అలా మాట్లాడుతుందండి. ఏం మాట్లాడింది అండి? మగ మనిషి నేనే మాట్లాడలేకపోతున్నా, గాలికి వచ్చిన గాలి అని మాటలు మాట్లాడిందిగా. మరి ఆ గొంతు నొక్కైతే అలాంటి మాటలు మాట్లాడుతుందా? ఇప్పటికీ అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారండి? ఇంకెవరో ఎనలిస్ట్ అంట, దేనికి పనికిరానటువంటి వ్యక్తి బెత్తిడి మందని మేకప్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు కేఎస్ఆర్. అతను సాక్షాత్ వాళ్ళ ఛానల్లో అమరావతిని వేసుల రాజధాని అన్నారు, దాన్ని ఖండించారండి. దాంట్లో ఎవరున్నారు? మన ఆడబిడ్డలండి, మన ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఉన్నారు, అందరూ ఉన్నారుగా. మన ఆడబిడ్డలు ఆ మాట అనొచ్చండి. ఇంకెక్కడ గొంతు నొక్కేశారు?
అంటే రాష్ట్రంలో ఇటువంటి రప్పారప్ప నరుకుతాం అనేది ఒక సినిమా డైలాగ్. అలాంటి సినిమా డైలాగులు చెప్పినా కూడా అరెస్ట్ చేస్తారా? అలా అరెస్ట్ చేయాలి అనుకుంటే ముందు పవన్ కళ్యాణ్, నిన్ను బాలకృష్ణ అనే వాళ్ళ సినిమాల్లోనే ఎక్కువ డైలాగ్స్ ఉంటాయి అని చెప్పి అంటున్నారు.
సినిమాల్లో ఒక రాముడి గురించి చూపించారు, మరి ఎందుకు అందరు రాముడిలాగా అవ్వట్లేదు? రామత్వాన్ని ఆదర్శంగా ఎందుకు తీసుకోవట్లా?
సినిమాల్లో రప్ప రప్ప అని చూపించారు కాబట్టి రప్ప రప్ప నరికేస్తారా? అంటే సినిమాల్లో గంజాయి చూపించారు కాబట్టి మీరు గంజాయిని ప్రోత్సహించారా? యువతని అందరినీ కూడా ఎక్కడ ఉద్యోగాలు అవుతారని చెప్పి మత్తులో నింపేశారనమాట. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు మీరు రప్ప రప్ప సినిమా డైలాగులు అన్నారు. సినిమాల్లో చాలా చూపిస్తారండి, మర్డర్లు చూపిస్తారు, మానభంగాలు చూపిస్తారు, అన్నీ చూపిస్తారు. ఇప్పుడు మనం ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు మంచి చెడు రెండు ఉంటాయి సినిమాల్లో. వాళ్ళ యొక్క దానికి కమర్షియల్ కానీ వాళ్ళ యొక్క లాభాలు కానీ వాళ్ళు పెట్టుబడిన దాన్ని కానీ బట్టి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మంచిగా ఉండేవాడు మంచి తీసుకుంటాడు, చెడుగా ఆలోచించేవాడు చెడు తీసుకుంటాడు. దీనికి మనకు పూర్వం చెప్పాలి, ధర్మరాజు వెళ్తే అందరూ మంచోళ్ళు కనపడ్డారంట, దుర్యోధన వెళ్తే అందరూ చెడ్డలుగా కనపడ్డారంట. నువ్వు మంచి తీసుకో, దాంట్లో సినిమాల్లో రప రప అని చెప్పి రపరప చూపిస్తావా? ఇంకా ఎన్ని దుర్మార్గాలు ఉంటాయి, మరి అవన్నీ చూపించాలిగా. మరి అన్న తెలుగు జాతి ఆత్మగౌరవం అన్న ఎన్టీ రామారావు గారు ఒక రాముడుగా, కృష్ణుడుగా, దుర్యోధనుడిగా, రావణాసురుడిగా అనేక పాత్రలు పోషించారు. దాంట్లో నుంచి మంచి తీసుకోండి. చక్కగా ఒక శ్లోకం చెప్పండి. నీకు తెలుగు మాట్లాడతాం రాదు, హిందీ మాట్లాడతాం రాదు, ఇంగ్లీష్ మాట్లాడతాం రాదు. దాంట్లో మంచిగా ఒక పద్యం శ్లోకం తీసుకొని వినుదగ్గరనెవ్వరు చెప్పిన ఆ పద్యం ఉందిగా చెప్పండి, చక్కగా అందరూ కూడా శాంతంగా ఉంటారు.
రాష్ట్రంలో రపారపా నరుకుతాము, చీకట్లో కన్నుకొడితే అయిపోవాలి. ఈ వ్యాఖ్యలనేవి అసలు శాంతి భద్రతల్లో ఒక చెడగొట్టే, రెచ్చగొట్టే విధంగా ఉన్నాయా? అంటే ఇయన్నీ వైసీపీ వ్యూహంలో ఒక భాగమేనంటారా?
కేవలం ఏంటంటే అండి, వాళ్ళు ఇప్పుడు గిల్లి మనల్ని గిల్లి వాళ్ళు దాన్ని లబ్ధి పొందాలని చూస్తున్నారు. మనం చూశారు కదా నెల్లూరులో ఏం జరిగిందో, ఆయన ఇంటి మీద ఆయనే దాడి చేయించుకొని సింపతి గెయిన్ కోసం ఎంత డ్రామా సృష్టించాడో చూసాం. మొన్నటికి మొన్న జడ్పీ పర్సన్ అయినటువంటి ఆమె మీద ఆమెకి వీడియో కూడా లీక్ అయిందిగా, పేరు నాని గారు సాక్షాత్ వీడియోతో సహా లీక్ అయింది. ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఇంకేమన్నా కావాలండి? వాళ్ళే వాళ్ళ కార్యకర్తలను వాళ్ళే హింసించుకుంటున్నారు, వాళ్ళ ఇళ్ళపైన వాళ్ళే దాడి చేసుకుంటున్నారు. దాడి చేసుకొని సానుభూతి పొందాలి, మా మీద కక్ష సాధిస్తున్నారని చెప్పి మా మీద బురద జల్లే ప్రయత్నం తప్ప వేరే ఇంకెక్కడ లేదు. నిజంగా కక్ష సాధించాలి అనుకున్నట్లయితే ఈరోజు మాజీ మంత్రులతో సహా లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి నాయకులతో సహా మొత్తం అందరూ బయటకు వస్తారు. విజయసాయి రెడ్డి చెప్పాడు కదండి, నేను ఇంకా నోరిప్పితే అందరూ లోపలికి వెళ్తారని చెప్పి. మరి విజయసాయి రెడ్డితో మాట్లాడి అందరం లోపల పంపించేయచ్చుగా కక్ష సాధించాలనుకుంటే. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. బాబు గారు ప్రజాపాలన మనకి ఇన్ని సీట్లు ఇచ్చారు కాబట్టి ప్రజల రుణం తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతో అభివృద్ధి మీద, ప్రజా సంక్షేమం మీదే దృష్టి పెట్టారు తప్ప ఇలాంటి ఉడత ఊపుల మీద లేదా ఈ బెదిరింపుల మీద కాదు.
రాష్ట్రంలో వరుసగా ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే వైసీపీ చేస్తూ ఉంది. అయినా కూడా ఆ వైసీపీ అధినేత జగన్ అయితే ఎందుకు స్పందించడం లేదంటారు?
ఇతనే కాదండి రెచ్చగొడుతుంది. మొన్న ఆయన కూడా చెప్పారా, ఆఖరికి ఉండవల్లి శ్రీదేవి నా గుండె కోల్చుకుంటే లబ్ డబ్ అని వినపడుతుంది, జగన్ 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 అని పడుతుందని చెప్పింది. ఇప్పుడు ఏమంటుందండి, అవన్నీ మేము చెప్పినవి కాదండి, అక్కడి నుంచి మాకు స్క్రిప్ట్ వస్తుంది, స్క్రిప్ట్ ప్రకారమే చెప్పాలి. నేను మాట్లాడినా, మంత్రులు మాట్లాడినా, ఆఖరికి కార్యకర్తలు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా స్క్రిప్ట్ అనాలి. అలాంటి స్క్రిప్ట్ రాసిచ్చి ఆయన ఇంకేం మాట్లాడతాడండి, ఆయన ఇంకేం స్పందిస్తాడు చెప్పండి? ఇతరు ఎలా మాట్లాడాలి, ఎలా చెయ్యాలని రెచ్చగొట్టేది అతను.
అంటే నారా లోకేష్ కనుసన్నల్లోనే రాష్ట్రంలో ఒక అప్రకటిత ఎమర్జెన్సీ అయితే నడుస్తుంది. ఒక రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుందని చెప్పి అంటున్నారు.
స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా ఈ రోజున వైసీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ నిర్భయంగా ఎటువంటి చీకు చింత లేకుండా గుండెల మీద చేసుకొని తిరుగుతున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి అరాచకాలు కానీ ఇది అవల. ఆయన ప్రభుత్వంలో చూసుకుంటే దళితుల మీద ఎలా దారుణమైనటువంటి హత్యలు జరిగి సూట్ కేసులో, బ్రీఫ్ కేసులో పెట్టి డోర్ డెలివరీ చేశారండి. మాస్కులు అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని ఏం చేశారండి? పిచ్చోడు పిచ్చోడు అని చంపేలేదా? నాకు మొన్న ఒక అతను చెప్పారండి, అదే ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అండి, మా గవర్నమెంట్లో సుపరిపాలన కోసం వెళ్తుంటే అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. వైసీపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, అన్ని పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ ఉన్నారు. వాళ్ళు చక్కగా చెప్తున్నారు, బాగుంటే బాగుంది, బాగలేదు బాగలేదు, పర్లేదని. వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది. అదే మొన్న అతను చెప్తున్నాడు, అదే వైసీపీ గవర్నమెంట్లో కనుక ఉన్నట్లయితే బాగాలేదంటే అయితే పార్టీ నాయకులు వచ్చేవాళ్ళంట, లేకపోతే పోలీసులన్నా వచ్చేవాళ్ళంట. ఇప్పుడు అలాంటి వాతావరణం ఎక్కడన్నా కనపడుతుందా? ఎవరింటి మీద కన్నా పోలీసులు కానీ లేకపోతే పార్టీ వాళ్ళు కానీ వెళ్తున్నారా?
నిన్న మాట్లాడుతూ జగన్ ఏమంటున్నారంటే ఇంకొక 3 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, తర్వాత జగన్ 2.0 అంటే ఏంటో చూపిద్దాం అని చెప్పి అంటున్నారు.
ముందు 1.0 చూసాం, ఇంకా 2.0 అంటే ఇది ఇంతకంటే పరాకాష్లో ఉంది. జనాలకైతే ఇక రోత పుట్టిందండి. మాకు 1.0 వద్దు, 2.0 వద్దు అని జనాలు అందరూ ఫిక్స్ అయిపోయారు. ఆయన కళ్ళు మూసుకొని చక్కగా పబ్ జి గేమో లేకపోతే క్యాండీ క్రష్, ఆయనకి ఆట బాగా వచ్చు గేములు, అవి ఆడుకుంటే హ్యాపీగా ఈ 3 సంవత్సరాలు ఏంటి ఇంకో 30 సంవత్సరాలు గడిచిపోతుంది. ఆ తర్వాత ఏమన్నా ఉంటే ఆయన అప్పుడు చూసుకుంటాడు.
అంటే 2029లో మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తుంటే, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏమంటున్నారంటే మళ్ళీ వైసీపీ అనేది అధికారంలోకి రాదు, రానివ్వము అంటున్నారు. ఈ రెండు అటు వైసీపీ వాళ్ళు చెప్పేది జరిగిద్దంటారా, ఇటు టీడీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం చెప్పేది జరిగిద్దా?
ఏమండి, మనకి అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు, పగటి కలలు కాదు. ఆయన్ని ఒక్కసారి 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 అని చెప్పి ఇచ్చేశారు. ఒక్కసారి అందరికీ బాగా చూపించాడనమాట. చెయ్యి అందరికీ చూపించి బాబు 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 అని ముద్దులు పెట్టాడు, గుద్దులు గుద్దాడు. కాబట్టి ఇంకా ఆయన వచ్చే అవకాశం లేదు. ప్రజలు చాలా విఘ్నతతో ఉన్నారు, చాలా అభిప్రాయంతో ఉన్నారు. మాకైతే చాలా ప్రశాంతంగా ఉందండి. మేము చేసిన పొరపాటు మళ్ళీ మళ్ళీ చేయమని చెప్పి ఏకగ్రీవంగా ముక్తకంఠంతో చెప్తున్నారు.